యువత మేలుకో. సాతాను నీపైన తన ఆయుధాలు వేస్తున్నాడు. జాగ్రత్త. దురాత్మ యొక్క ఆయుధాలు. ముఖ్యంగా పద్నాలుగు నుండి ఇరవై ఏళ్ల వయస్సు ఉన్న యువతను నాశనం చేయడానికి సాతాను వాడే ప్రధాన ఆయుధాలు ఇవి. మోసం. అతడు ఆరంభము నుండి మోసగాడు అని యోహాను ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనములో ఉంది. సాతాను చెబుతాడు, ఇది ఫన్ మాత్రమే, అందరూ చేస్తున్నారు కదా, నువ్వు కూడా చేయు అని చెబుతాడు. కాని ప్రతి పాపం వెనుక ఒక మోసం, ఒక బంధనం ఉంటుంది. ఇది సాతానుడి మొదటి ఆయుధం. ఆకర్షణ. ఆనందం ద్వారా టెంప్టేషన్. పాపము కొంతకాలము సుఖముగా ఉంటుంది అని హెబ్రీయులు పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఉంది. యువతను ఆకర్షించే మూడు మార్గాలు. సోషల్ మీడియా అపవిత్రత చూపించి మనస్సును పాడు చేస్తుంది. మద్యం మరియు డ్రగ్స్ చిన్నదే కదా అని చెప్పి అలవాటు చేస్తుంది. వ్యభిచారం ప్రేమ పేరుతో పాపంలో పడేస్తుంది. దురాత్మకు ఇష్టం ఉన్నది మనిషి దేహం పాడవడం. ఒంటరితనం మరియు డిప్రెషన్. ఒంటరితనములో సాతాను గట్టిగా పనిచేస్తాడు. సాతాను మనసులో చెబుతాడు, నిన్నెవరూ అర్థం చేసుకోవడం లేదు. తర్వాత చెబుతాడు, ఇది తాగు, అది చూడు, ఇది నిన్ను హ్యాపీ చేస్తుంది అని. కాని మెల్లిగా లోతైన బంధనంలోకి లాగేస్తాడు. దేవుడు అంటాడు, నేను నిన్ను ఎప్పుడూ విడువను. హెబ్రీయులు పదమూడు అధ్యాయం ఐదవ వచనంలో ఉంది. తిరుగుబాటు. సాతాను చెబుతాడు, తల్లిదండ్రుల మాట వినొద్దు, ఎవరూ నీకు చెప్పే హక్కు లేదు, నీకు అన్నీ తెలుసు. కాని గర్వము పడిపోవుటకు ముందు నడచును అని సామెతలు పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉంది. అసహనం మరియు కోపం. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని యాకోబు మొదటి అధ్యాయం ఇరవయవ వచనంలో ఉంది. సోషల్ మీడియాలో తగవులు, రోడ్డు మీద గొడవలు, తల్లిదండ్రులపై దాడులు, చిన్న కారణాలకు హత్యలు, ఇవి అన్నీ దురాత్మ మనస్సులో వేసిన ద్వేషపు విత్తనాలు. భయం మరియు నిస్పృహ. దేవుడు మనకు పిరికితనంగల ఆత్మను ఇవ్వలేదు అని రెండవ తిమోతికి మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఉంది. పరీక్షల్లో విఫలం అవ్వడం, ప్రేమలో విఫలం అవ్వడం. సాతాను చెబుతాడు, జీవితం అయిపోయింది. కాని ఇది అబద్ధం. యేసు వద్దకు వచ్చే వారికి కొత్త ఆరంభం ఉంటుంది. అబద్ధపు స్వేచ్ఛ. సాతాను చెబుతాడు, ఇది నీ జీవితం, నీ ఇష్టం. కాని ఆ స్వేచ్ఛ చివర్లో బంధనం అవుతుంది. పాపము దాసులుగా చేయును అని యోహాను ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో ఉంది. ఇప్పుడు దేవుని ఆయుధాలు చూద్దాం. ఎఫెసీయులు ఆరవ అధ్యాయం పదకొండు నుండి పదిహేడు వచనాల వరకు. సత్య బెల్టు, నీతి కవచము, విశ్వాస కవచము, రక్షణ హెల్మెట్, దేవుని వాక్యము అనే కత్తి, ప్రార్థన అనే శక్తి. జాగ్రత్త సుమీ, సాతాను నిన్ను మాయచేస్తాడు, కాని యేసు నిన్ను మారుస్తాడు. దురాత్మ బంధనాలు విరగగొట్టగల శక్తి యేసు రక్తములో ఉంది.